వార్తల పునఃస్వాగతం. దసరాలోపు పూర్తి స్థాయిలో రుణమాఫీ చేయకుంటే సెక్రటేరియట్ను ముట్టడిస్తామని బీఆర్ఎస్ నేత, మాజీ మంత్రి హరీష్ రావు హెచ్చరించారు. రైతులకు ఇచ్చిన హామీలను అమలు చేయాలని డిమాండ్ చేస్తూ సిద్దిపేట జిల్లా నంగునూరు మండల కేంద్రంలో నిర్వహించిన రైతు ధర్నాలో ఎమ్మెల్యే హరీష్ రావు పాల్గొన్నారు.
బాండ్ పేపర్లు వంచిండ్రు, ఇక చేస్తాము ఇక చేస్తాము, అయిందా రుణమాఫీ?
కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలు అమలు చేయక రైతుల్ని మోసం చేస్తున్నారని విమర్శించారు. పూర్తి స్థాయిలో రైతు రుణమాఫీ చేసే వరకు బీఆర్ఎస్ పోరాటం కొనసాగుతుందన్నారు హరీష్ రావు.
ఆరు గ్యారంటీలు అన్నారు, బాండ్ పేపర్లు వంచిండ్రు, ఇక చేస్తాము అగ చేస్తాము అన్నారు. అయిందా రుణమాఫీ? ఇవాళ ఒక ఆయన కలిసిండు నాకు, ఆయన ఎల్లారెడ్డి ఇబ్రాహీంపూర్ ఊరు, యాభై ఒక్క ఏండ్లు ఉన్నాయి ఎల్లన్నకు. ఆయన పెళ్లి చేసుకోలేదు ఎందుకో. ఇప్పుడు వాడు రుణమాఫీ చేయరా అంటే నీ భార్య పేరు తేపో అంటుండు. ఇప్పుడు నాకెవడు పిల్లనిస్తాడు సార్, నా భార్య ఏడికెళ్ళి రావాలి, నా రుణం ఎప్పుడు మాఫీ కావాలని ఆ ఎల్లన్న పరిచయం అవుతుండు. కోఆపరేటివ్ చైర్మన్ నంగునూరు ఆయన జాబ్ చెప్పిండు, మా కోఆపరేటివ్ సొసైటీల మా అంజుమన్ బ్యాంకుల అరవై తొమ్మిది మందికి మాఫీ అయింది, ఇంకా నూట పదకొండు మందికి మాఫీ కాలేదు అంటుండు. అంటే అయినోళ్ళు తక్కువ, కానోళ్ళు ఎక్కువ. అయింది అరవై ఐదు, కాంది నూట పదకొండు. ఇక రేవంత్ రెడ్డి అంటాడు రుణమాఫీ మొత్తం అయిపోయింది, హరీష్ రావు జల్దీ రాజీనామా చేయమని బట్టే. ఇప్పుడు ఏందన్నట్టు ఇది? మరి అయితే ఇంతమంది ఆడికెళ్ళి వచ్చిండ్రు, నేను ఎవరి కోసం చేస్తా అన్న మీకోసం కాదా? ఇవాళ రేపు సర్పంచ్ పదవి వదిలా అంటేనే పదిసార్లు ఆలోచన చేస్తారు. కానీ నా పదవి కంటే నా ప్రజలు ముఖ్యం, నా